భళ, మీ ప్రదర్శనమునకు మెచ్చినాము. మీకు ఏమి కావాలనో కోరుకొనుడు.
నారాయణ నారాయణ. గజాసుర, తొందరపడి వాగ్దానం చేయవద్దు. వారు ఏం కోరతారో ఏమో.
ఏమి కోరినా ఇస్తాం. నారద, మేము అపర పరమేశ్వరావతారులం. వరాలు అనుగ్రహించటంలో ఆ శివునకు మేమేం తీసిపోం.
అది నిజమే. అపరపరమేశ్వరులు ఆడిన మాట తప్పని వారు. జంగమయ్యలు, గజాసురుల వారి అనుగ్రహం లభించింది. మీ అదృష్టం ఫలించింది. మీ ప్రదర్శనమునకు తగిన బహుమానం లభించబోతుంది.
అవునవును, కోరుకోండి.
సందేహించకండి.
రత్నాలా
మణిమాన్యాలా?
మేము అందరిలాంటి యాచకులము కాము.
జంగమయ్య భక్తులము స్వామి. మీ కడుపులో దాచుకున్న లింగమయ్యను మాకు ప్రసాదించండి.
ఏమిటి విపరీతమైన కోరిక?
వీరు గంగిరెద్దుల వారు కాదు,
కపట వేషధారులైన దేవతలు.
ఎంత మోసం!
మోసం కాదు గజాసుర, లోకక్షేమం కోసం ఈ వేషాలు వేయవలసి వచ్చింది. అందరి వాడైన ఆదిశంకరుడు నీ ఒక్కడికే దక్కాలనుకోవడం స్వార్థం కాదా?
అందరి హృదయాలలో వెలిగే ఆ ఆరని జ్యోతిని నీ గర్భకుహరములో బంధించడం దుశ్చర్య కాదా?
సృష్టికి ఆధారభూతులైన ఆది దంపతులను వేరు చేయడం దురుద్దేశం కాదా? ఏమంటావు?
నారాయణ, మాట ఇచ్చే ముందు నా మాట వినుంటే ఇంతవరకు వచ్చేదా?
ఏమంటావు గజాసుర? అపర పరమేశ్వరుడనని, ఆడిన మాట తప్పనని ప్రగల్భాలు పలికావే, ఇప్పుడేమంటావు?
ఆడిన మాట తప్పుతావా?
అన్న మాట కాదన్న మాట మేమెరుగం. అయినా చేతులతో తీసి ఇవ్వటానికి శివుడేమీ ఆటబొమ్మ కాదు. చేతనైతే, చేవ కలిగితే పాలలోచనాన్ని బయటికి రప్పించి తీసుకువెళ్ళండి.
నారాయణ నారాయణ. గజాసుర, భలే చిక్కు సమస్య తెచ్చిపెట్టావు. తెలివన్నా నీదే తెలివి.
అవునవును, శివుణ్ణి రప్పించడం అంటే
దిగంతులు వేసినట్టు కాదు.
తీసుకు వెళ్ళమనండి, చూస్తాం. తెలివన్నా నీదే తెలివి.
అవునవును, శివుణ్ణి రప్పించడం అంటే
దిగంతులు వేసినట్టు కాదు.
తీసుకు వెళ్ళమనండి, చూస్తాం.
సాంబ సదా శివ శంభో శంకర పరమ దయాకర భక్తవ శంకర నంది వాహన నాగభూషణ పాలలోచన భయ విమోచన కాలకూట విషకంఠాభరణ చంద్రచూడ హే గిరిజారమణ శ్రీకర శుభకర త్రిపురాసురహర సురగణ వందిత ముని జన సన్నుత.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అండపిండ బ్రహ్మాండమునంతా నిండి ఉన్నవో అఖిలాండేశ్వర దీనుల కాచే దీన శరణ్య భక్తుల గోచే పరమ పావన నా మొర వినవా రావా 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 శంభో శంకర సాంబ సదాశివ హర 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 శంభో శంకర శంభో శంకర సాంబ సదాశివ
ఓం నమః శివాయ.
శంభో శంకర సాంబ సదాశివ హర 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 శంభో శంకర శంభో శంకర సాంబ సదాశివ.
స్వామి శంకర, భక్తవ శంకర, సురపక్షపాతంతో నువ్వు నాకు అన్యాయం చేశావా? వరం ఇచ్చినట్టే ఇచ్చి నాకు దూరం అవుతున్నావా స్వామి?
గజాసుర, విపరీతమైన వరాలు విపత్కరాలు. ఆనాడే నిన్ను హెచ్చరించాం.
నిజమే స్వామి, అజ్ఞానంతో అహంకారంతో నీ ఆదేశంలోని పరమార్థాన్ని అర్థం చేసుకోలేకపోయాను. కానీ దానికి ఇంత శిక్ష విధిస్తావా ప్రభు? నీ కొలువుకు నెలవై అనంతకోటి కాంతిపుంజాలతో ప్రకాశించిన ఈ ఈ శరీరాన్ని అంధకార బంధురం చేసి వెళ్ళిపోతున్నావా స్వామి? నిరంతరం నీ దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తూ నీ సమక్షంలోనే ఉండాలని కోరుకున్న నా కలను కళ్ళలు చేస్తావా ప్రభు?
గజాసుర, విచారించకు, నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది. ఎల్లప్పుడూ నువ్వు మా సమక్షంలోనే ఉంటావు, మమ్మల్ని చూస్తూ ఉంటావు. అంతేకాదు, ఈనాటి నుండి మాకు నీపై గల వాత్సల్యానికి చిహ్నంగా గజ చర్మాన్ని ధరించి కృత్తివాసుడనే పేరుతో పిలువబడతాం.
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జయ హో, జయ హో, హర హర మహాదేవ శంభో శంకర భక్తవ శంకర జయీ భవ విజయీ భవ జయీ భవ విజయీ భవ.
ఆగు, లోనికి వెళ్ళడానికి వీల్లేదు.
ఫల మా మందిరంలోనికి వెళ్ళడానికి మాకే అనుమతి కావాలా? బాలక, ఎవరు నువ్వు?
బాలకాన్ని పిలిచావు కదా, బాలకున్నే.
మాటలు బాగా నేర్చావే. తరువాత సావకాశంగా నీ ముద్దు మాటలు వింటాం గాని ముందు దారి కడ్డులే.
ఎవరిని వదలవద్దన్న అమ్మ ఆజ్ఞ.
అమ్మ ఆజ్ఞ? మేమెవరమో తెలుసా? ఆ అమ్మకు భర్తను.
అమ్మకు భర్తవో అమ్మమ్మకో నాకు తెలీదు. అమ్మ మాట అంటే మాటే, లోనికి వెళ్ళడానికి వీల్లేదు.
బాలక, ఏమిటి హఠం? పసివాడు అని శాంతం వహిస్తూ ఉంటే
పెద్దవాడవని గౌరవిస్తూ ఉంటే
నీ ప్రల్లదనం మితిమీరిపోతుంది.
నీ అహంకారం మరీ ఎక్కువ అవుతుంది.
వాచార, ఈ పరమేశ్వరుణ్ణి నిందిస్తావా? మర్యాదగా దారి వదులు, లేదా
ఏం చేస్తా? ఈ బండారా నాకు తెలీదా? ఈ నాటకాలు చాలించి వచ్చిన దారిని వెళ్ళు, లేదా ఈసారి శక్తితో నీ తల వెయ్యి చక్కలు చేస్తాను.
ఇక నిన్ను క్షమించరా. బాలక!
జై మాతా! అయ్యో, అమ్మ చెప్పిన మాట మర్చిపోయి ఆయుధాన్ని విసిరేశాను. జై మాతా! జై మాతా!
ఏమిటి ఘోరం? ముక్కు పచ్చలారని నా బిడ్డను నిర్దాక్షిణ్యంగా చంపించారు.
పార్వతి, ఈ పసివాడు నీ బిడ్డడా?
అవును, నా బిడ్డడే. విశ్వ కళ్యాణం కోసం ముక్కోటి దేవతలు ఒక్కటై కోరుకున్న వరపుత్రుడు. నా కలలో ఊహల్లో రూపురేఖలు దిద్దుకుని ఊపిరి పోసుకున్న నా మానస పుత్రుడు, నా కంటి వెలుగు. నా బిడ్డని మీరే దయాదాక్షిణ్యరహితంగా మీ మూడో నేత్రంతో భస్మం చేశారా? మీ శక్తి సామర్థ్యాలన్నీ ఈ పసివాడి మీద చూపించారా?
అపర్ణ, ఆవేశంలో జరిగిన అనర్థానికి మేము ఎంతో చింతిస్తున్నాం.
మీ సానుభూతి మాటలతో నా శోకాగ్ని చల్లారదు, నా హృదయం శాంతించదు. ఆనాడు అనంత శక్తివంతమైన మీ తేజస్సును ధరించనీయకుండా అగ్నిహోత్రుడు అంతరాయం కలిగించాడు. ఈనాడు ఆదిశక్తి అంశతో జన్మించిన ఈ అవతారమూర్తిని మీరు దగ్ధం చేశారు. ఈ క్షోభ నేను భరించలేను. ఈ పసివాడు లేనిదే నేను జీవించలేను. తక్షణం నా బిడ్డని సజీవుని చేయండి, లేదా మీ భవానికి మరణం, ఈ ప్రపంచానికి ప్రళయం.
శాంతించు సోదరి, శాంతించు. ఈ పసివాణ్ణి బ్రతికించే భారం మాది. పరమేశ్వర, ఈ విగతమస్తకునికి ఎవరి శిరస్సు తెచ్చి తగిలించాలన్నదే సమస్య.
నారాయణ నారాయణ, ఆ అదృష్టం ఎవరి శిరస్సుకు దక్కుతుందో?
నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది. ఎల్లప్పుడూ నువ్వు మా సమక్షంలోనే ఉంటావు, మమ్మల్ని చూస్తూ ఉంటావు. అంతేకాదు, ఈనాటి నుండి మాకు నీపై గల వాత్సల్యానికి చిహ్నంగా గజ చర్మాన్ని ధరించి కృత్తివాసుడనే పేరుతో పిలువబడతాం. నంది, భృంగి, మీరు వెళ్ళి ఎవరైతే ఉత్తర దిశను తలపెట్టి శయనిస్తూ ఉంటారో వారి శిరస్సు ఖండించి తీసుకురండి. వెళ్ళండి.
ఒరే, అన్ని దిక్కులు వదిలేసి ఒక్క ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న జీవితలే తెమ్మన్నారే శివయ్య. ఎందుకో తెలుసా?
ఎందుకంటావు?
ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న ప్రాణి లేవగానే ఏ దిక్కు చూస్తుంది?
దక్షిణం.
అంటే యమస్థానం, మృత్యువును చేరుగా చూస్తుందన్నమాట. అందుకే ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకోవద్దని పెద్దలన్నారు.
అదిగో అటు చూడు, అక్కడ ఏదో పడుంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఒరే, ఈ ఏనుగు ఉత్తరపు దిక్కునే తలపెట్టి పడుకుందిరా.
దీని తల తీసుకుపోదాం.
నాయన, నీ ముద్దు మాటలు తనివి తీరా వినలేకపోయానే. ఈ అనర్థం జరుగుతుందని తెలిస్తే నిన్ను కావలి పెట్టకపోయేదాన్ని. నిన్ను చేజేతులా చంపుకున్నాను, శివ కోపాగ్నికి బలి చేశాను.
అమ్మా భవాని, చింతించకు. ఇది జగత్ కళ్యాణానికై జరిగిన సంఘటన. నీ బిడ్డడు తప్పక సజీవుడవుతాడు.
ప్రభు, దశ దిశలు వెతికాను. ఉత్తర దిక్కున తలపెట్టి శయనిస్తూ ఈ గజాననం మాత్రము దొరికినది.
పరమేశ్వర, ఈ హస్తిమస్తకమును ఆ దేహమునకు సంధించి ప్రాణప్రతిష్ఠ గావింపు.
వద్దు వద్దు, చంద్రబింబం వంటి చక్కని మోము కలిగిన నా బిడ్డడికి ఈ ఏనుగు తల. ఆ వికృత రూపాన్ని నేను చూడలేను, చూసి భరించను లేను.
కాత్యాయని, నీ బిడ్డడు కారణ జన్ముడు, మూషికుని అంతమొందించుటకై అవతరించినవాడు.
అవునమ్మా, ఆ మూషికుని చంపుటకు ద్విజన్ముడు ద్విరూపుడు కావాలని కదా దైవ నిర్ణయం.
ఏనుగు తల విజ్ఞానానికి సంకేతం, మదించిన బలానికి గుర్తు.
నీ సుతుడు మహావిజ్ఞాని, మహాబల సంపన్నుడు అవుతాడమ్మా.
అంతేకాదు, నీ తృప్తి కోసం ఈ బిడ్డడికి కామరూపం ప్రసాదిస్తున్నాం. ఎవరు కోరిన రూపంలో వారికి కనిపిస్తాడు. కాదనక చిరంజీవిని చేయండి.
భవదనుగ్రహం ఎలాగుంటే అలాగే కానివ్వండి.
శుచేవాహత్యామరుతశుచే దాతుం శుచగం హిణాం యత్వరగుం శుచిభ్యః ఋతేన సత్యమృతతాప ఆజంతు చ జన్మాన శుచయః పావకాః అగ్నిశుచిర్వ్రతతమశ్చుచిర్విప్రశుచిర్కవిః శుచిరోచన.
మాతా!
నాయనా చిరంజీవి, చిరంజీవి, వీరే మీ పితృదేవులు పరమేశ్వరుడు.
వందనాలు.
శ్రీరస్తు.
వందనాలు.
శుభమస్తు.
వందనాలు.
జయమస్తు.
విన్నావా నారదా దేవతలు చేసిన కుతంత్రము?
నారాయణ, ఆ తంత్రము అంతటితో ముగిసిపోలేదు మూషికరాజేంద్ర. గజాసురుని వంతు అయినది, ఇక నీ వంతు కానున్నది.
నారద,
నారాయణ, ఏదో నీ శ్రేయోభిలాషిని కనుక ముందుగా హెచ్చరించిపోవాలని వచ్చినాను. నిన్ను నిర్జించడానికై దేవతలందరూ భవానితో మొరపెట్టుకొనగా పార్వతి ఒక మహాశక్తివంతుడైన వీరుణ్ణి సృష్టించింది.
ఎటుల ఎటుల మమ్ములను నిర్జించుటకు వీరుడు సృష్టించినదా? ఎవడా వీరుడు?
జయ, ఒక చిన్న సందేహం. ఆనాడు పార్వతీ మందిర ప్రాంగణమున మా నీ భరతం పట్టిన ఆ బుడతడు కాదు కదా ఈ మహావీరుడు?
ఆర్భకుడా, మమ్ములను నిర్జించే అర్హతలు వాడికెక్కడివి?
నారాయణ, నీ మారకునకు కావలసిన అర్హతలేమి?
మమ్ములను జయించుటకు అయోనిజుడు, బ్రహ్మ సృష్టితో పుట్టనివాడు,
ఆగాగు, ఆ బాలకుడు అయోనిజుడే, బ్రహ్మ సృష్టితో పుట్టనివాడే.
ఆ ద్విరూపుడు ద్విజన్ముడు కావాలను కదా.
ఆ అది అయినది. ఈశ్వరునిచే ఆ బాలుని తల నరకబడి మరల గజాసురుని శిరస్సు అతికించబడి బ్రతికించబడి, కావున ద్విరూపుడు ద్విజన్ముడు అయినట్లే కదా.
ఎటుల ఎటుల?
నారాయణ, ఇక జితేంద్రియుడు, బ్రహ్మచర్య దీక్షాపరుడు, సర్వశక్తి సముపార్జితుడు అయి ఉండవలే, అంతేనా?
అవును,
రేపే ఆ చిన్నవానికి కైలాసములో ఉపనయనము బ్రహ్మోపదేశము జరుగునున్నది.
కైలాసములో ఉపనయనము బ్రహ్మోపదేశము జరుగున.
ఆ అప్పుడు బ్రహ్మచర్య దీక్షకు సర్వశక్తి సంపార్జనకు అర్హత లభించినట్లే కదా.
అవునవును, మొక్కగా ఉన్నప్పుడే తుంచివేయవలె. ఆ ఉపనయన కాండ ఎలా జరగగలదో సూచతను.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతరింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం దారయతాం ధ్రువం. దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపా పశవో వదంతి
ముహూర్త గడియలు మించిపోకుండా యజ్ఞోపవీత ధారణ జరగాలి. యజ్ఞోపవీతాన్ని తెప్పించండి.
సుప్రతిష్ఠితమస్తు అయం ముహూర్తస్తు.
యజ్ఞోపవీతం ముక్కలు ముక్కలైపోయింది. నారాయణ నారాయణ, ఏ యువతలో అయి ఉంటుంది.
సువర్ణ తంతువులతో ప్రత్యేకంగా తయారు చేయబడిన యజ్ఞోపవీతం అది. ఇప్పుడు ఏమిటి కష్టం?
పరమేశ్వర, నాదొక మనవి.
ఏమిటది?
అనాదిగా మా నాగకులాన్ని ఆదరించి అలంకారాలుగా ధరించి మమ్మల్ని తరింపచేశారు. ఇప్పుడు గజాననుల వారి యజ్ఞోపవీతాన్నయ్యే అదృష్టాన్ని నాకు ప్రసాదించండి.
తదాస్తు.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రిజం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్సు ముహూర్తో.
దేవరా, మీరు మూషికముగా మారి యజ్ఞోపవీతాన్ని కొరికి ముక్కలు ముక్కలు చేసిన ప్రయోజనము దుర్వ్యక్తి. వారి కార్యము జరిగిపోయినది.
అయిననేమి ఇంకనూ బ్రహ్మోపదేశము కావాలను కదా.
చిరంజీవి, బ్రహ్మవిష్ణు శివాత్మకమైనది, సర్వ మంత్రాధ్యయనమునకు సాధికారము కల్పించినది బ్రహ్మోపదేశం. ఆ మంత్రము అతి రహస్యము, స్వరప్రధానము కనుక శ్రద్ధగా ఆలకించి స్వీకరించు.
పరమేశ్వర, తండ్రిగా తనయునికి మీరే మంత్రోపదేశం చేయాలి.